జిల్లా జనగామ.
జిల్లా జనగామ. మీ పేరు?
మనోజ్.
మనోజ్ గారు, ఇక్కడ మనకు ఒక రైతుతోని Apsa 80 వాడించడం జరుగుతుంది. రైతు పేరు ఏం పేరు అన్న?
సోమన్న.
సోమన్న గారు నమస్తే. ఈరోజు మందు కొడుతున్నట్టున్నారు కదా?
కొడతాను.
ఓకే ఓకే. ఏ మందులు కలిపి కొడుతున్నారు, ఏ పంటకు కొడుతున్నారు ఒకసారి?
మిర్చికి కొడతాను.
మిర్చికి. ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు?
మిర్చా?
మొత్తం మీకు ఎన్ని ఎకరాల వైశాల్యం అంటే ఇప్పుడు ఏమేమి పంటలు పండిస్తారు మీరు? ఎన్ని ఎకరాలు?
పత్తి, మిర్చి, వరి.
పత్తి, మిర్చి, వరి. ఎన్ని ఎకరాలు ఉన్నాయి మొత్తం?
మొత్తం ఇప్పుడు నేను కౌలు చేసేది 7 ఎకరాలు ఉంది, నాది ఒక 6 ఎకరాలు ఉంది.
13 ఎకరాలు. పెద్ద ఆసామి మనకి చూసుకుంటే. పెద్ద ఆసామి అంటే ఖర్చు కూడా పెద్దనే ఉంటుంది. సరే, మరి పెట్టుబడి తగ్గించుకోవాలని చెప్పి మీకు మనోజ్ గారు Apsa 80 ఇవ్వడం జరిగింది కదా. ఒకసారి Apsa 80. ఓకే. తర్వాత ఇవి రోజు మిర్చికి స్ప్రే చేస్తూ ఉన్నారు. ఏ మందులు స్ప్రే చేస్తున్నారు?
పొన్న
పొన్ను స్వామి గారి మందులు. ఓకే. ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు Apsa వాడిరు ఈ సంవత్సరం?
ఫస్ట్ టైం ఇది.
ఈ సంవత్సరం కూడా ఇదే ఫస్ట్ టైమా?
ఇదే సార్ ఫస్ట్ టైం.
ఇంతకుముందు వాడలే. ఈ సంవత్సరమే కాదు, ఈ సంవత్సరంలో ఇప్పుడు 10 రోజుల కింద, 20 రోజుల కింద ఏదైనా వాడిరా?
ఫస్ట్ వాడినాం.
వాడితే ఎలా ఉంది?
ఫస్ట్ సారి వాడినాం, కొద్దిగా మంచిగానే అనిపించింది.
కొద్దిగా మంచిగా అనిపించింది కనుక మళ్ళీ ఈరోజు రెండో స్ప్రే చేస్తున్నారు.
రోజు
స్ప్రేలో ఇది వాడుకుంటారు. ఓకే, కలపండి.
కలిపిన అయిపోయింది.
పంటలో Apsa 80 కలిపి కొన్ని రకాల మార్కెట్లో దొరికేటువంటి ఏవైతే పురుగు మందులు ఉన్నాయో వాటితో కలిపి వాడడం జరుగుతుంది.
అడుగులు వేసారా? స్ప్రే కొట్టిరా ఏమన్నా?
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పాదులు పెట్టి మొక్క నాటి?
నెల అవుతుంది.
నెల అవుతుంది. ఓకే. ఇప్పుడు మీకు మిగతా పక్కన చుట్టుపక్కల వాళ్ళు మిర్చికి Apsa వాడిన వాళ్ళతో మీకు ఏమైనా తేడా కనబడుతుందా?
అవపడుతుంది.
అంటే ఏం తేడా అంటారు?
నాది మంచిగా ఏనుకుంది, ఎగురు వచ్చింది.
ఆహా, ఓకే.
వాళ్ళది ఎనుకోలే, ఇంకా ఎగురు రాలే.
ఇగురు రాలే, త్వరగా కోలుకోలే అంటారు మొత్తానికైతే.
కోలుకోలే.
ఓకే. ఇప్పుడు మీకు అందుబాటులో మనోజ్ గారు ఉన్నారు. మీకు ఏదైనా కావాలన్నప్పుడు కానీ, ఏంటి వాడే విషయంలో ఏదైనా సపోర్ట్ అయినా కానీ అందించడంలో కానీ దగ్గరలో అందుబాటులో ఉన్నారు కనుక ప్రతిసారి మీరు అతనితోనే టచ్లో ఉండండి.